మీ కష్టం గుర్తించారు మా ఎస్సీ మహిళలు, మా మహిళలు మా దేవుడు, మా పోతిన మహేష్,
సమాజానికి, మా ముస్లిం సమాజానికి ఇంకెవరు లేరు అండగా నిలబడేవాళ్ళు.
మాకు మా సార్ కావాలి, మా సార్ని వదిలేయం మేము.
మా ముస్లిం సమాజానికి అండగా నిలబడే నాయకుడు ఎవరు లేడు. మా మహేష్ అన్నకి గెలిపించుకుంటాం. మా ముస్లిం సమాజానికి మా ముస్లింలే అండగా నిలబడలేదు, పోతిన మహేష్ గారు అండగా నిలబడ్డారు. ఆయనకి టికెట్ ఇవ్వాలి, లేదా నేను ప్రాణం ఇచ్చేస్తా. మా మహేష్ అన్నకి టికెట్ ఇవ్వాలి. మేము రాత్రి అంతా నిద్ర లేదు, కూడు లేదు మాకు.
పోతిన మహేష్ గారి నాయకత్వం, janasena party విధేయుడు పోతిన మహేష్ గారి నాయకత్వం, janasena
party విధేయుడు పోతిన మహేష్ గారి నాయకత్వం, janasena party విధేయుడు పోతిన మహేష్ గారి నాయకత్వం, janasena party విధేయుడు పోతిన మహేష్ గారి నాయకత్వం, janasena party. పవన్ కళ్యాణ్ గారికి పాదాభివందనం, పవన్ కళ్యాణ్ గారికి పాదాభివందనం, పవన్ కళ్యాణ్ గారికి పాదాభివందనం. పవన్ అన్నా నీకు జై.
జిందాబాద్ Janasena party, Janasena party, Janasena party. Pawan Kalyan గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. 10 నిమిషాలు టైం ఇస్తే అందరూ మాట్లాడు. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. 10 నిమిషాలు మీరందరూ కూర్చోండి. ఇవాళ మనం మాట్లాడాల్సింది మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేస్తానని ప్రకటించారు. ప్రకటించిన తర్వాత అక్కడ మరి పొత్తులో ఉన్న పార్టీలు నిన్న చాలా బీభత్సం సృష్టించాయి. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా మన పార్టీ అధ్యక్షులు పోటీ చేస్తారన్న దగ్గర తెలుగుదేశం పార్టీ నాయకులు బ్యానర్లు చించి కార్యాలయం తగలబెట్టి నానా దుర్భాషలు ఆడితే తెలుగుదేశం పార్టీ నాయకుల్లో బాధ్యత కలిగిన ఒక్క నాయకులు కూడా బయటకు వచ్చి మాట్లాడారు. పొత్తు ధర్మం ఇలాగైతే ఎలా అని నేను మీతో ఒక మాట పంచుకోవాలనుకున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఎవ్వరు మాట్లాడినా మనం స్పందించాం. వైసీపీ నాయకులు మాట్లాడినా స్పందించాం, బయట నాయకులు మాట్లాడినా స్పందించాం. మరి.